హలో అండి, నా పేరు సాయి కుమార్, నేను విశాఖపట్నం నుంచి వచ్చానండి. నేను బేసికల్గా ఓన్లీ ఒక ఫోటోగ్రాఫర్ని. నాకు ఎడిటింగ్ గురించి పెద్దగా ఏం తెలియదు. నేను ఎడిటింగ్ అనేది ప్రీమియర్ ప్రో యూజ్ చేస్తున్నాను. రీసెంట్గా నేర్చుకున్నాను. అది నేను ఒక 6 మంత్స్ నుంచి నేర్చుకోవడం జరిగింది. దాని గురించి నేర్చుకుందామని చాలా దగ్గర చాలా మంది దగ్గర నేను వెళ్ళి ఎలా ఏంటి ఏంటి పరిస్థితి అనేది అడిగితే ఏదో చెప్పడం, ఏదో ఒక కొంచెం కొంచెంగా చెప్పడం జరిగింది. ఎప్పటి నుంచో నేను వెతుకుతున్నాను వైజాగ్లోనే చుట్టుపక్కల ఎవరైనా నేర్పిస్తే నేను నేర్చుకుందాం కదని ఎప్పటి నుంచో ఒక 6 నెలల నుంచి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. బట్ నాకు అవ్వలేదు, ఎవరు కూడా సరిగా చెప్పినట్టు ఏం కనిపించలేదు. కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళాను. ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్తే వాళ్ళు 15,000 ఛార్జ్ చేస్తున్నారండి ఓన్లీ ప్రీమియర్ ప్రోకి. ఛార్జ్ చేసి ఎవ్రీడే 1 అవర్ అండి, 30 డేస్లోనే ఎవ్రీడే 1 అవర్ 30 డేస్. అర్థం కాలే, వెళ్ళాం క్లాసెస్కి వెళ్ళాము, అదే ఆ వచ్చిందంటే కొంచెం కొంచెంగా చేస్తున్నాము. ఆ తర్వాత ఒక బయట మామూలు ఒక ఎడిటర్ దగ్గరికి వెళ్ళామండి. ఆయన 10,000 చెప్పాడు, బట్ 3 మంత్స్ అట, అది కూడా ఎవ్రీడే 2 అవర్స్ చెప్తా అన్నాడు. 3 మంత్స్ నేర్చుకొని ఎప్పటికి అవుతుంది అని చెప్పేసి అవ్వలేదు. ఎవరు నేర్పిస్తారా అని చూస్తే ఒకప్పుడు నాకు వాట్సాప్లో ఇలా రోహిత్ సార్ది ఒక వచ్చింది. నాకు యాక్చువల్ రోహిత్ సార్ గురించి ఏం తెలియదు. అక్కడ ఆయన నాకు క్లియర్గా మెన్షన్ చేశారు అన్నమాట. ఈ 5 డేస్ అంటే నేను ఆల్రెడీ 30 డేస్ అంటున్నారు, 2 మంత్స్ అంటున్నారు, ఏం చూస్తే 5 డేస్ అంటున్నారు, ఏం నేర్చుకుంటామో వస్తుందో రాదో అనుకున్నాను. అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, ఈ 5 డేస్లో మేము ఇవి ఇవి నేర్పిస్తాము అని. సరే అయితే చూద్దామని చెప్పేసి ఇమీడియట్గా నేను సార్ కాల్ చేసి రావడం, వచ్చే ముందు అయితే డౌట్తో వచ్చాను, నాకేం రాదు, నేను ఎక్కడికి వెళ్ళి నేర్చుకోగలను నేర్చుకోలేనా అని. బట్ ఇప్పుడు నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నానండి, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత 2 సేవ్ the డేట్లు, ఈ 5 డేస్లో 2 సేవ్ the డేట్లు పంపించానండి. ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో ప్రీమియర్ ప్రో చేశాను, బట్ నాకు ఆఫ్టర్ ఎఫెక్ట్స్ నుంచి అసలు ఏం తెలియదు. బట్ రైట్ నో నేను ఆఫ్టర్ ఎఫెక్ట్స్ చాలా పర్ఫెక్ట్గా చేయగలను నమ్మకం 100% ఉందండి. ఎందుకంటే 2 సేవ్ the డేట్లు పంపించి కస్టమర్ పంపిస్తే వాళ్ళు చాలా బాగుందని వాళ్ళు అటు నుంచి నాకు రెస్పాండ్ అవ్వడం జరిగింది. అట్ the same time ఎడ్యూస్ నాకు పూర్తిగా తెలియదండి. ఇప్పుడు నేను ప్రీమియర్ ప్రో నుంచి ఎడ్యూస్కి నేను చేంజ్ అయ్యాను. ఎడ్యూస్లో నేను ఎడిటింగ్ చాలా ఈజీగా షార్ట్ కట్ కీస్ అని కానీ అన్ని, అంటే తక్కువ టైంలో 5 డేస్లో నేర్చుకోగలనా అని డౌట్తో వచ్చాను. 5 డేస్ అయిపోయింది కంప్లీట్గా. బట్ రైట్ నో నేను చాలా పర్ఫెక్ట్గా అంటే ఫుల్ కాన్ఫిడెన్స్ వెళ్తున్నాను. నా వరకు నాకు కావాల్సిన ఎడిటింగ్ అంతా నేను చేసుకోగలను అన్న దానికి వెళ్తున్నాను. అండ్ టీజర్ మేకింగ్ ఎలా చేయాలి, నేను టీజర్స్ చాలా తీసానండి, ఎడిటింగ్ చేయలేదు బట్ తీసాను. కానీ నాకు ఆ ఎడిటర్కి ఉన్న సింక్రనైజ్ అయ్యేది కాదు. బట్ ఎలా తీయాలని కూడా తెలిసేది కదా, ఏదో తీయాలి నలుగురిలా తీయాలి అన్న కాన్సెప్ట్ తోటే నేను ఇప్పుడు దాకా తీసాను. బట్ టీజర్ ఎలా తీయాలి, టీజర్లో ఏమేమి యూజ్ చేస్తాము, క్లోజ్లు ఎక్కడ యూజ్ చేస్తాము, వైడ్ ఎక్కడ యూజ్ చేస్తాము, అండ్ ఇవన్నీ కూడా సారు ఎడిటింగ్లో చెప్పడం వల్ల అది ఎలా తీస్తే ఎడిటింగ్లో చాలా బాగుంటుంది అన్న ఒక ఐడియా రావడం కూడా జరిగిందండి. తర్వాత సాఫ్ట్వేర్ని కన్వర్ట్ చేయడం కూడా పెద్దగా నాకు తెలియదండి. వాట్సాప్లో కన్వర్ట్ చేయడం, హ్యాండ్ బ్రేక్ సాఫ్ట్వేర్ చాలా ఈజీగా ఉంది, అందులోకి మనం కన్వర్ట్ చేయడం అనేది జరగడం, ఇవన్నీ కూడా 5 డేస్లో అయిందండి. ఇక ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ యాక్చువల్లీ మేము పే చేసింది వెరీ లెస్ అండి, వెరీ లెస్. 5,000 రూపీస్తో అకామిడేషన్ ఇచ్చి 5 డేస్ క్లాసెస్ చెప్పడం అంటే అది ఎక్కడా కూడా అది ఎవరూ చేయలేనటువంటి పని అది.
ఇంకా స్పెషల్గా రోహిత్ సార్ గురించి చెప్పాలంటే ఎవరు చెప్తారు సార్ ఈ రోజుల్లో మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 10 o'clock వరకు ఓపికగా మాతో పాటు ఉండి ఎక్కడికి వెళ్ళకుండా, అంటే 1 hour చెప్తాం మహా అయితే. నేను టీచింగ్ ఫీల్డ్లో చాలా ఉన్నానండి, చూశాను చాలామందిని. నేను ఒక 1 hour ఒక 2 hours చెప్తారు, చెప్పిన తర్వాత బ్రేక్ వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి మీరు ప్రాక్టీస్ చేయండి, మీరు ఏదో ఒకటి చేయండి అని చెప్పి వెళ్ళిపోతారు. బట్ ఇక్కడ అలా కాదండి, మార్నింగ్ 7 o'clock start అవుతుంది క్లాసు. ఈవినింగ్ అంటే యాక్చువల్లీ మాకంటా ముందు, మేము రెడీ అవ్వకంటే ముందే సార్ వచ్చి ఇక్కడ మా దగ్గర కూర్చుంటున్నారు, అబ్బాయిలు 11 రాని. సో మేము రెడీ అయిన తర్వాత అక్కడి నుంచి ఈవినింగ్ 10 ఉంటానంటే నైట్ అంతా కూడా చెప్తాను అంటున్నారు. సో యాక్చువల్లీ చాలా హ్యాపీగా ఉందండి రోహిత్ సార్ని కలవడము. అండ్ ఇక్కడే కాదు, మీరు వెళ్ళిన తర్వాత మీకు ఎన్ని డౌట్ వస్తే నాకు కాల్ చేయండి, నేను మీకు చెప్తాను, ఎనీ టైం మీకు చెప్తానని చెప్పడం జరిగింది. రెండోది ఫ్రెండ్లీ నేచర్ టీచింగ్ అండి. టీచింగ్ అంటే నేను ఒక టీచర్ని, మీరు ఒక స్టూడెంట్స్. సో నేను ఆ ప్యాటర్న్లో నేను చెప్తాను. సో మీరు నేర్చుకుని నేర్చుకుని లేకపోతే, ఎందుకంటే నా అమౌంట్ నాకు వచ్చేస్తుంది, నా డబ్బులు నాకు వచ్చేస్తుంది. అంటే కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదండి ఇక్కడ, నలుగురికి చెప్పాలి, నలుగురిని ఒక మంచి దారిలో పెట్టాలి అన్న ఒక కాన్సెప్ట్తో ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ క్రియేటివిటీ ఎలా ఉండాలి, ఆయన చెప్తున్నప్పుడు ఇది ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పేసి వదిలేయట్లేదండి. చెప్తున్నప్పుడు క్రియేటివిటీ ఉండాలి మనలో. అంటే నలుగురు ఎడిటర్ లాగా కాకుండా మనకంటూ ఒక స్పెషల్ ఉండాలి, స్పెషల్ క్రియేషన్ మనకు ఉండాలి, స్పెషల్గా మనం అంటే ఏంటో మా సొసైటీకి చూపించాలి అన్నది ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మనం అందరిలా కాదు, మనం అంటూ ఏంటో ప్రూవ్ చేసుకోవాలనేది ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరిగిందండి. అండ్ ప్రొఫెషనల్, ఒక నేను ఎక్కడ చూడలేదండి ఒక ప్రొఫెషనల్ ఎడిటర్ ఆయన యాక్చువల్గా కూర్చొని చేసుకుంటే మాకంటే ఇప్పుడు మేము ఇచ్చే డబ్బుల కన్నా ఎక్కువ సంపాదించుకుంటారు. కానీ ఒక ప్రొఫెషనల్ ఎడిటర్ ఒక ఫ్రెండ్లీ నేచర్తో ఒక స్టూడెంట్ లాగా మాతో మింగిల్ అయిపోయి ఈ 5 days చాలా బాగా ట్రావెల్ చేయడం జరిగింది. బట్ నేను I can make sure మీరందరూ ఎవరు వచ్చినా సరే అండి, మీరు ఇచ్చే డబ్బులకి మీరు గెయిన్ చేసేదానికి త్రిబుల్ అవుతుందండి. ఇక్కడ మేము చేసేది యాక్చువల్లీ నేను ఇప్పుడు 5000 చార్జ్ ఇక్కడ మేము పే చేశాను. నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఒక 4-5 చేసేస్తే అయిపోద్ది, వీడియోస్ ఈజీగా చేసేయగలనండి, 100% కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఎందుకంటే ఆ టిప్స్ అనేవి ఎలా చేయాలి అంటే జనరల్గా వీడియో మేకింగ్ చేస్తాము, బట్ ఎంత టైం తీసుకుంటాము అనేది వెరీ ఇంపార్టెంట్. మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ కల్లా ఒక వీడియో చేసేవారు. ఇప్పుడు అలా కాదు, మార్నింగ్ స్టార్ట్ చేస్తే షార్ట్ కట్లో ఎలా చేస్తే ఫాస్ట్గా వర్క్ అవుతుంది అన్నది నేర్చుకోవడం ఇక్కడ జరిగింది. మేమైతే ఇక్కడ రూమ్ అకామిడేషన్ ఇచ్చారు. ఎలా ఉంటుంది భీమవరం, అసలు యాక్చువల్ వైజాగ్ ఎక్కడ భీమవరం ఎక్కడ, ఇప్పుడు అది ఫస్ట్ టైం అండి. ఎలా ఉంటుంది ఏంటంటే ఆయన ఎంతో హార్డ్ వర్క్ చేసి అందరికీ సిస్టమ్స్ ప్రొవైడ్ చేసి ఎవరు చెప్పరండి. ఒక సిస్టమ్ మీద నలుగురిని కూర్చోబెట్టి చెప్పడం నేను చూశాను. బట్ ఈచ్ అండ్ ఎవ్రీ one ప్రతి మనిషికి ఒక సిస్టమ్ని ఇక్కడ ప్రొవైడ్ చేసి కూర్చోబెట్టి ఓపిక్గా అన్నీ చెప్పి, అంటే 5 days అప్పుడే అయిపోయిందా అన్న స్థితికి వచ్చేసామండి ఈ 5 daysలో. సో మళ్ళీ ఈ సార్ చెప్పిన పాయింట్స్ని నేర్చుకుని బాగా ప్రాక్టీస్ చేసి మళ్ళీ అగైన్ మళ్ళీ రావడానికి మేము రెడీ అయిపోయి ఉన్నాము. అకామిడేషన్ చూడవసరం లేదు, మంచి రూమ్స్ ఇచ్చారు, మంచి అకామిడేషన్ ఇచ్చారు. ఇంకా ఫైనల్గా భీమవరం ఫుడ్ చాలా బాగుంది. సో ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా సరే ఫుడ్ గురించి కూడా భయపడిన అవసరం లేదు, ఇక్కడ మంచి ఫుడ్ దొరుకుతుంది, అంతా బాగుందండి. We feel very happy and very proud to be a part of a student to the మా రోహిత్ సార్కి. చాలా హ్యాపీ సార్, చాలా thank you అండి. Thank you so much Rohit sir.